palamegani అయితే స్టోర్ చేస్తాం, కానీ అది వెన్న చేయడానికి మనం ఎంత బద్దకిస్తామో మనందరికీ తెలిసిందే. మిక్సీతో పని లేకుండా వెన్నని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు చెప్తా చూడండి. నేను ఎప్పుడు ట్వంటీ డేస్కి ఒకసారి చేస్తూ ఉంటానండి. ట్వంటీ డేస్ది palamegada అయితే మనం రేపు నెయ్యిని ప్రిపేర్ చేస్తామనగా ముందు రోజే నైట్ తీసి బయట పెట్టేసి దానిపైన కొంచెం పెరుగునైతే వేసుకోవాలి. నెక్స్ట్ డే మందంగా ఉండే గిన్నెలో ఆ మేగడని మొత్తం వేసుకోవాలి. మజ్జిగ చేసుకునే కవ్వం ఉంటే దాంతో ఇలా తిప్పుకోవాలండి. ఒకే డైరెక్షన్లో వాటర్ ఏమీ వేయకుండా ఆ palamegani అయితే తిప్పుతూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్కి వెన్న అనేది సపరేట్ అయిపోతుంది. అందులో కూల్ వాటర్ అయితే వేసుకోవాలి. కూల్ వాటర్ వేసాక ఇంకోసారి కవ్వంతో అయితే తిప్పుకోవాలి. మీ దగ్గర కవ్వం లేకపోతే పప్పు గుద్దైనా పర్వాలేదు. మిగతా వాటర్ని ఒక గిన్నెలో అయితే వడపెట్టుకోవాలి. అలానే త్రీ టైమ్స్ అయితే మనం వాటర్తో వాష్ చేసుకోవాలి. మంచిగా వాష్ చేసుకున్నాక ఆ వెన్నని స్టవ్ పైన అయితే పెట్టి మరిగించుకోవాలండి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టి అయితే వెన్నని మరిగించకండి, పొంగిపోతుంది, వెన్న మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఈ విధంగా నెయ్యి ప్రిపేర్ అయ్యేటప్పుడు చిటికెడు పసుపు వేసుకోండి, కలర్ బాగుంటుంది. బర్రెపాలతో చేసిన నెయ్యి అయితే తెల్లగా ఉంటుందండి. అందుకే మనం పసుపు వేసుకోవడం వల్ల మంచి కలర్ అనేది వస్తుంది. అందులోనే రెండు యాలకులు మెంతులు దంచి వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది.
దగ్గర తమలపాకు
తమలపాకులు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, ఇంకా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇలా ఉన్నా సరే రేపటికి పోసి పోసిగా అవుతుందండి. palamegada మీకు ఎక్కువగా రావాలి అంటే మరిగించిన పాలని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టి అప్పుడు palamegada తీయండి.